జై దమన. sarvottam reddy గారి నాయకత్వం, sarvottam reddy గారి నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై దమన. చెప్పలే చెప్పలేసిన కమిటీ పాలకవర్గం ఏర్పాటు చేసినటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ప్రియతమ నాయకులు, suryapet నియోజకవర్గ ఇన్ఛార్జ్ ramreddy dhamodharreddy గారు, యువ యువ నాయకులు, ఏఐసిసి సభ్యులు రామిరెడ్డి sarvottam reddy గారు, వీరికి మనస్ఫూర్తిగా ఈ కమిటీని సిఫారసు చేయడంలో ఈ కమిటీ మెంబర్ల గురించి నేను కొంత చెప్తాను. koppula venareddy అంటే నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో దామోదర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా వచ్చినప్పటి నుంచి నాకు పరిచయమైన ఏకైక వ్యక్తి రాజకీయంగా దామోదర్ రెడ్డి గారే. నేను నమ్మిన నాయకుడు కాంగ్రెస్ జెండా నిడిచిపెట్టలేదు, నేను నా నాయకుడు నిడిచిపెట్టలేదు. ఇంతకంటే నేను చెప్పేదేం లేదు. నేను ఏనాడు కూడా ఒక పదవిని నేను కోరుకున్నది కాదు, నేను అడిగినోని కూడా కాదు. రెండు వేల నాలుగులో నాకు ఇదే పా ఇదే మార్కెట్ కమిటీకి అవకాశం వచ్చింది. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం స్వర్గీయ మన ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయినాక మొట్టమొదటిసారిగా నల్గొండ జిల్లా వచ్చిపోయి నార్కెట్పల్లిలో నైట్ అవుట్ చేశారు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నేను వారిని కలవడం జరిగింది. అంతమంది జనంలా నన్ను పేరు పెట్టి, ఆనాడు ఈ ఎలక్ట్రానిక్ మీడియా లేదు, ఇంత ఒకటి రెండే ఈ ఈ టీవీ ఒకటి ఉన్నట్టుంది, ఇంకా వేరే నాకైతే ఐడియా లేదు. ఇది నైన్ టూ థౌజండ్ ఫోర్. అంతమందిలో నన్ను పేరు పెట్టి నేను చాలా దూరంగా నిలబడున్నా. చాలామంది నాయకులు ఉన్నారు ఆడ. వార్తా పేపర్ అప్పుడు ఈనాడు వార్త మేనగా నడిచేది. How are you vena అని పేద గొంతుతోటి నేను ఒక అర అర ఫర్లాంగ్ దూరంలో ఉంటే నన్ను పిలిచి అడిగాడు, ఏం చేస్తున్నావు, ఏం సంగతి అది ఇట్లా మామూలు లోక మాట్లాడి నీకేం కావాలని అడిగిండారు. నేనే నేను నవ్వి ఊరుకున్నాను, నేనేం అడగలేదు. ఎందుకు అడగ నేను అడగను, నాకు ఏమైనా ఇచ్చినా చేసినా అది దామోదర్ రెడ్డి గారు చేస్తాడు. నేను ఇంకొక ఇంకొక నాయకుల కాడికి పేటోని కాదు, నేను అడిగేటోని కాదు. అది నేను నమ్మిన సిద్ధాంతం, నేను నమ్మిన పద్ధతి. దాని తర్వాత రెండు వేల నాలుగు అడిగితే కూడా నేను దామోదర్ గారు అడిగినాను, ఆలోచన చెప్పండి నాకు ఎందుకులే నాకు అన్న. ఆ టైంలో తిరుమలగిరి మార్కెట్ కమిటీగా మన డీసీసీ ప్రెసిడెంట్ చెవిటి వెంకన్న గారిని నేనే ప్రపోజ్ చేయడం జరిగింది. వెంకన్న కోరిక మన్నించాలని చెప్పి దామోదర్ రెడ్డి గారు రెడ్డి శాసనసభ్యుడు అంటే ఒక బీసీకి ఇవ్వాలనే ఒక కాన్సెప్ట్ తోటి యువకుల్లో బాగుంటుందని చెప్పేసి ఇద్దరు మూడు బీసీలు కూడా ఒత్తిడి వచ్చినా కూడా వెంకన్నకి ఇప్పడంలో నాది ప్రధాన పాత్ర అని కూడా తెలియపరుస్తున్నాను. రెండుసార్లు కూడా ఎంతోమంది రెడ్లు దామోదర్ గారు బంధువులు కూడా దామోదర్ గారు దూరమైనరు వెంకన్నకి ఇవ్వడంతో. అయినా దామోదర్ గారు ఎవరు పట్టించుకోలేదు. కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్న వాడు కష్టపడి పనిచేస్తున్న వారికి ఇవ్వాలని చెప్పి దామోదర్ గారు దృఢ సంకల్పంతో ఆనాడు ఇవ్వడం జరిగింది. ఇది నాకు సంబంధించిన హిస్టరీ. ఇది లోతు పోతే చాలా చెప్పలేస్తా కానీ వద్దు ఇప్పుడు అది కాదు. తర్వాత గట్టు శ్రీనివాస్ గారు వైస్ చైర్మన్. గట్టు శ్రీనివాస్ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి suryapet కానీ తుంగతుర్తి కానీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అండగా నిలబెట్టింది only one are Damodar Reddy గారు. ఈ చరిత్ర ఎవడు మర్చిపోవద్దు. మధ్యన వచ్చిన మధ్యన పోతూనే ఉన్నా దామోదర్ రెడ్డి గారి పార్టీ జెండా ఇష్టపడింది. గట్టు శ్రీనివాస్ గారు జ టేకుమట్ల గ్రామం. వారికి ఆనాడు జనరల్ మహిళా ఎంపీటీసీ స్థానం వస్తే గట్టు జ్యోతి గారిని ఎంపీటీసీ చేసింది దామోదర్ రెడ్డి గారు. దాని తర్వాత వైస్ చైర్మన్ చేసింది దామోదర్ రెడ్డి గారు. దాని తర్వాత ఆమెను మహిళా కాంగ్రెస్ జిల్లా ఏర్పడ్డాక ఫస్ట్ మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆర్యవైశ్య బిడ్డ కావాలని చెప్పేసి దామోదర్ రెడ్డి గారు చేయడం జరిగింది. దాని తర్వాత సింగిల్ నోడ్ డైరెక్టర్ పోటీ చేసినాడు కూడా దామోదర్ రెడ్డి గారే చేసిండు. దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో టేకుమట్ల కానీ రాయనగూడ ఉన్న గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసింది. ఇది గట్టు శ్రీనివాస్. కానీ గట్టు శ్రీనివాస్ కాంగ్రెస్ ఓకే. ధారావతి వీరన్న నాయక్, వీరన్న నాయక్ నాకు తెలిసి ఎంపీపీ ఉన్న పని తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో ఎస్టీ బిడ్డలల్లా ఒక పద్ధతిగా ఒక ఒక దృఢ సంకల్పం, ఒక గట్టిగా అంటే పార్టీకి కానీ నాయకునికి కానీ నమ్ముకున్న వాళ్ళకి కానీ ఎల్లవేళ మీరు చూడండి, ఈరన్న నాయక్ ఫోన్ చేసి ఎవరిని అడుగురి, హాస్పిటల్ ఉంటాడు లేకపోతే పోలీస్ స్టేషన్ ఉంటాడు. ఆయన పనులు కావు, ఎవరిదో సమస్య ఈరన్న అట్లా సర్వీస్ చేస్తారు ఈరన్న. అట్లా వీరన్న నాయక్ గారిని వైస్ చైర్మన్గా దామోదర్ గారు పెట్టడం జరిగింది. సరే, కొన్ని కారణాల వల్ల వారిని మరి తిరిగి డైరెక్టర్గానే పెద్దలు కొన్ని కొన్ని విషయాల్లో చేయడం జరిగింది. దాని తర్వాత దాసరి తిరుమలరావు, దాసరి తిరుమలరావు అనే వ్యక్తి కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదుకి వెళ్ళి నాకు తెలిసిన కాంచి, అంతకంటే ముందే కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి ఒక నిబద్ధత గల కార్యకర్తగా ప్రాణత్యాగాలు సిద్ధం చేసి సిద్ధపడి కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్న తిరుమలరావు గారిని దామోదర్ రెడ్డి గారు డైరెక్టర్గా చేయడం జరిగింది. నగరగడ్డి బాలకృష్ణ, నగరగడ్డి బాలకృష్ణ ఇమాంపేట గ్రామం వార్డు మెంబర్.
ఎస్సీ కోటాలో పెట్టుకునే సందర్భంలో గట్టిగా ఉండని ఆ ఊరి నాయకుడు రవీందర్ రెడ్డి గారు, నాగిరెడ్డి రవీందర్ రెడ్డి గారు మా మా ఊరికి కావాల్సింది ఎట్లాగో పోస్ట్ కావాలి, మాకు మాకు డైరెక్టర్ వేయాలని అడిగిండు. అప్పుడు బాలకృష్ణ పేరు ప్రపోజ్ చేసిండు రవీందర్ రెడ్డి గారు. ఆయన రికమెండేషన్ను అంటే బాలకృష్ణ కూడా మేము గమనించిన కాడికి సిద్ధ ఒక క్రమశిక్షణతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ వస్తున్నాడు కాబట్టి బాలకృష్ణ గారిని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత పచ్చిపాల వెంకన్న గారు, వీరి తండ్రి పచ్చిపాల రాములు గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదుకి వెళ్ళి దామోదర్ రెడ్డి గారి ప్రాంతానికి వచ్చిన కానించి నెమ్మికల్ గ్రామంలో ఒక క్రమశిక్షణ గల పట్టంటే పట్టేగా రాములు గారు, రాములు గారి కుమారుడు పచ్చిపాల వెంకన్న గారు సీనియర్ కాంగ్రెస్. ఇట్లా వీరి పేరు సెలెక్ట్ జరిగింది. వీరు యాదవ్, తిరుమల గారు మున్నూరు కాపు, అంటే క్యాచ్ చెప్తున్నా మీకు. గోపగాని పెద్ద వెంకన్న గారు బొప్పారం గ్రామం, వారే చెప్పింది ఇంతకుముందు. వారు కూడా మొదటిసారి దామోదరి గారు suryapet తుంగతుర్తి శాసనసభ పోటీ చేసినప్పటి నుంచి కూడా దామోదరి గారి నాయకత్వంలో పనిచేసుకుంటూ వస్తూ ఉన్నాడు ఈనాడు వరకు కూడా. ఈనాడు వరకు ఎప్పటికీ ఉంటాడు ఆయన. ఎందుకంటే ఏ సమీకరణ ఏ మారినా కూడా పెద్ద వెంకన్న దామోదరి గారి మనిషి, బొప్పారం గ్రామం. తర్వాత దామోదర్ రెడ్డి గారు, మీడియం దామోదర్ రెడ్డి గారు అనాశిపురం మాజీ ఉప సర్పంచ్, ప్రజెంటు గ్రామ శాఖ అధ్యక్షునిగా ఒక పది సంవత్సరాల నుంచి ఆ ఊళ్ళో కొనసాగుతూ వస్తున్నాడు. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు దామోదర్ రెడ్డి గారు. పార్టీ వ్యవసాయం ఎంత కష్టపడి పనిచేస్తాడో ఆయన ఆరు నిమిషం వ్యవసాయం చేస్తాడు. ఆ టైంలో పార్టీ కూడా అంత సమయం ఇచ్చి పనిచేస్తాడు. అందుకని వారిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆర్తి కేశవులు గారు, నేను లాగటప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఆయన, ఆయన ఇయ్యాల్సి కాదు, ఆనాడు వెనక నుంచి ఇప్పుడు నేను ఎప్పుడో డెబ్బై ఎనిమిది అప్పటికెళ్ళి చూస్తున్నా కాంగ్రెస్ పార్టీ ఇష్టపెట్టలేదు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. వారు పెరక కులం, వారిని తీసుకోవడం జరిగింది దామోదర్ రెడ్డి గారు. గోగుల పద్మ వైఫ్ ఆఫ్ సత్యరెడ్డి గారు, ఒక జనరల్ లేడీకి అవకాశం వచ్చింది. అవకాశం వచ్చినప్పుడు సత్యరెడ్డి గారు మన ప్రియ మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారికి అయితేంది, సర్వోత్తమ రెడ్డి గారికి అయితేంది, చాలా దగ్గర సంబంధాలున్న వ్యక్తి కాబట్టి వారి వైఫ్ను తీసుకోవడం, పద్మగారిని తీసుకోవడం జరిగింది కమిటీలోకి. చెన్నోజు నరసింహాచారి గారు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, గుంపుల గ్రామానికి ఉప సర్పంచ్ చేసిండు, ఇన్ఛార్జ్ సర్పంచ్ చేసిండు, ఆర్ఎంపీ డాక్టర్గా సేవలు అందిస్తూ అనేక మంది ప్రాణాలు కాపాడిన దాంట్లో మన నరసింహాచారి గారు ఉన్నారు. వారు కూడా సీనియర్, ఎప్పుడు పార్టీ మాన్యులు కాదు వీళ్ళు, కాబట్టి వారిని కూడా వడ్ల కమ్యూనిటీ కాబట్టుకనే వారిని కూడా తీసుకోవడం జరిగింది. కరీం గారు యువజన కాంగ్రెస్ నాయకునిగా మా వెంటే ఉంటూ మా వెంటే ఇరవై నాలుగు గంటలు మేము ఎప్పుడు suryapeta దామోదర్ రెడ్డి గారు, venareddy, sarvottam reddy ఎవరున్నా కూడా ఎన్ని పనులు కూడా వదులుకొని మా వెంబడే ఉంటున్న మా మిత్రుడు కరీం గారు చేయడం జరిగింది.
Uppala Satyanarayana గారు ట్రేడర్, మాడుగుల నవీన్ కుమార్ ట్రేడర్, ట్రేడర్లు తీసుకోవాలి కాబట్టి తీసుకురు. ఇది ఇక మిగతా అయితే మీకు జానకి రామరెడ్డి ఇక అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇది డైరెక్టర్స్ హిస్టరీ చెప్తున్నా. అంటే కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే దామోదర్ రెడ్డి గారు ఈ ఈ కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యవర్గం ఏర్పాటులో ప్రధాన ప్రధాన భాగం మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చిన్న చిన్న తేడాలతోటి ఒక విధంగా చెప్పాలంటే మన కార్యకర్తల అలసత్వంతో కొంత మనం నాలుగు వేలతో ఓడిపోవడం జరిగింది. ఈనాడు దామోదర్ రెడ్డి గారు గెలిచుంటే ఈ రాష్ట్రంలో అందరికంటే సీనియర్గా ఉండి పెద్ద బాధ్యతలు ఉండేవాడు. సరే, దురదృష్టం కాలే. దాని తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మన ప్రియతమ నాయకులు కుందూరు జానారెడ్డి గారి కుమారుడు కుందూరు రఘువీర్ గారికి పార్లమెంట్ స్థానం టికెట్ ఇస్తే suryapet నియోజకవర్గంలో మనం ఓడిపోయింది అసెంబ్లీలో నాలుగు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోతే ఎం ఎంపీకి వచ్చేసరికి డెబ్బై నాలుగు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీ ఈ ప్రాంతంలో only one are Damodar Reddy గారి నాయకత్వంలోనే ఆనాడు ఎలక్షన్ జరిగినాయి. సింగిల్ హ్యాండ్ మీద ఎలక్షన్ జరగబట్టి పార్లమెంట్లో రఘువీర్ గారికి అత్యుత్తమ మెజార్టీ వచ్చింది. నాకు తెలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఒక పార్లమెంట్ ఎన్నికల్లో అంత పెద్ద మెజార్టీ ఇచ్చిన suryapet నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కుదవలేదు. వాళ్ళ వీళ్ళ కొద్దిగా దాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. రెండు టర్మ్ రెండు టర్మ్లు కూడా ఇలాంటి ఇబ్బందులు చేసి సీటు పోగొట్టుకోవడం జరిగింది. ఇది ఆ ఇవ్వడంతో, ఆ మెజార్టీ ఇవ్వడంతో ఆనాడు ఎన్నికల్లో వచ్చిన అప్పటి వరకే నా పేరు పోయింది, అక్కడ ఆపేసారు ఫిబ్రవరి ఇరవై మూడు నాడు ఇరవై నాలుగులో. ఆ ఎన్నికలతోటి జానారెడ్డి గారు, రఘువీర్ రెడ్డి గారు, ఒక దామోదర్ రెడ్డి గారు ప్రామిస్ చేయడం జరిగింది. ఈ ఎన్నికల అనంతరం venareddy మార్కెట్ చైర్మన్గా సీఎం గారిని ఒప్పించి చేపిస్తామని చెప్పి చేయడం జరిగింది. మనం ఇచ్చిన మెజార్టీకి ఈ ప్రాంతం suryapet నియోజకవర్గం ఇచ్చిన మెజార్టీకే ఇలా పాలకవర్గం ఏర్పడి ఈ పాలకవర్గం ఏర్పడింది కూడా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను.
koppula venareddy నాయకత్వం.
దీంట్లో రఘువీర్రెడ్డి గారు, పెద్దలు జానారెడ్డి గారు, ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు మన మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా దీన్ని ఈ ఈ కమిటీని ఒప్పిస్తానికి, ఈ కమిటీని వేస్తానికి ఈ ఏపీయడం జరిగింది. పెద్దలు జానారెడ్డి గారికి అయితేంది, రఘువీర్రెడ్డి ఎంపీ గారికి అయితేంది, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అయితేంది, ఇదంతా ఒక భాగం. వీళ్ళంతా గట్టిగా చేశారు ఈ పాలకవర్గం రావాలని. మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ కమిటీ మీద, ఈ పాలకవర్గం మీద, నా మీద ఎన్నో ఆరోపణలు, ఎన్నో తప్పుడు నివేదికలు ఇచ్చినా కూడా అన్నీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఈ పాలకవర్గం ఏర్పడిందని కూడా తెలియపరుస్తున్నాను. ఒకటే ఒకటి ఏంటంటే మేము కోరుకున్న దాంట్లో, మేము అడిగిన దాంట్లో న్యాయబద్ధమైనది వీరన్న నాయక్దే వైస్ చైర్మన్ డైరెక్టర్ అయ్యింది, అదొక్కటే తప్ప అదే రోజు మిగతా అంతా మంచిగా జరిగింది. గట్టు శ్రీనివాస గారు కూడా కాంగ్రెస్ పార్టీ మిత్రుడే, అట్లేం లేదు.
మేము దాన్ని తప్పు పట్టట్లేదు. సరే, ఓకే. ఎనీవే అందరికీ కూడా మరొకసారి ఈ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా రైతులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, కార్మికులకు కానీ, ఉద్యోగులకు కానీ, అందరికీ ఎల్లవేళ దడువాయలకు కానీ అందరికీ కూడా మార్కెట్లో ఈ మార్కెట్ కమిటీలో మార్కెట్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేము ముందు మా పాలకవర్గం ముందుండి అందరికీ కూడా సహకరించి అన్ని కార్యక్రమాలు కూడా నెరవేరుస్తామని కూడా తెలియపరుస్తూ, దాంతోపాటు నా సోదర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఈ నియోజకవర్గం సంబంధించిన ఎవరైనా సరే ఈ అర్ధరాత్రి అపరాత్రి నాకు ఆపద వచ్చిందంటే నేను ముందుండే వ్యక్తిని. గత నలభై సంవత్సరాల నుంచి ఎట్లయితే ఉన్నానో అంతకంటే ఇంకా బ్రహ్మాండంగా మొట్టమొదటిసారిగా నేను ఒక అధి అధికార పదవితోటి మాట్లాడే అవకాశం వచ్చింది. నేను ఎన్నడూ కూడా మాట్లాడలేదు. ఇది ఈ నలభై సంవత్సరాలకు నేను అడగకుండానే నాకు నా ప్రియతమ నాయకులు పెద్దలు మాజీ మంత్రి దామోదర్ రెడ్డి గారు నన్ను ఫస్ట్ మార్కెట్ కమిటీ చైర్మన్ కమ్మని చెప్పింది పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిండు, నువ్వైతేనే కరెక్టు, ఇక్కడ దామోదర్ రెడ్డి గారు లేడు, ఓడిపోయారు కాబట్టి మనకు ఒక ప్రోటోకాల్ ఉండాలంటే దామోదర్ రెడ్డి గారికి చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు vena అయితేనే venareddy అయితేనే ఇది కాంగ్రెస్ పార్టీకి కరెక్ట్ ఉంటుంది, వేనాన్ని చేయాలన్నాడు. నేను అన్నాను, అన్నా నాకెందుకన్నా నాకు వద్దన్నాను, నేను దానికే టైం వేలేస్తా, నా టైం నాకే ఉందని. అంటే నా టైం ఏం లేవు, ఇరవై నాలుగు గంటల కార్యకర్తలతో ఉంటా, నాకు వద్దులు ఎవరికైనా ఇప్పిద్దాం దాన్ని వారు ససేమిరా అని చెప్పేసి ఇది నన్ను కమిట్ చేయించిన వ్యక్తి ఉత్తమ్ కుమార్ గారు, దీనికి ఉండాలి. దాని తర్వాత పెద్దలు జానారెడ్డి గారు, రఘువీర్ రెడ్డి గారు ఈ కమిటీ ఏర్పాటు చేయించినందుకు వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. దీంట్లో సమన్వయం చేస్తూ మన యువ నాయకులు sarvottam reddy గారు ఎప్పటికప్పుడు దీన్ని ముందుకు నడిపించకపోయి పాలకవర్గం రావడానికి కీలకమైన పాత్ర మన ప్రియతమ యువ నాయకులు sarvottam reddy గారిని కూడా తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
koppula venareddy గారి నాయకత్వం, koppula venareddy గారి నాయకత్వం.
ఇప్పుడు ఇప్పుడు
జై రామన్న, జై రామన్న.
ఇప్పుడు అలసిపోయినా ఖర్చు మన అమాలేశ్వర పోయింది మన ప్రెసిడెంట్ దీనికి
మీ హమాలి అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్నాడా?
చూడండి, దాన్ని ఎట్లా
కుప్పం మీద చూడాలి దీన్ని.
పర్లేదు పర్లేదు అన్న, పోతే ఇంకోటి చూస్తారు, పందులు చూస్తారు.
ముప్పై మ్యాచర్ ఉంటుంది.
మ్యాచ్ ముప్పై ఉంది.
పచ్చి సరుకు మంచి రేటు పడ్డది.
పచ్చి సరుకు మంచిగా పడదు
మద్దతు రేటు ఇరవై మూడు ఇరవై కదా, ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది పడ్డది. మంచి రేటు పడ్డది,
అంతేనా? మంచిగా పడేటనా?
మంచి పడ్డది.
ఉదయం కోసుకొని వచ్చినాయి.
ఇంకా పచ్చగా
అదే అదే అదే
ఇరవై మూడు ఇరవై
ఇరవై మూడు ఇరవై. ఇప్పుడు ఎంత పడి? ఇరవై ఒకటి,
ఇరవై ఒక్క వంద ఇరవై తొమ్మిది.
ఇరవై ఒక్క వంద ఇరవై.
రైతు సాటిస్ఫైడా
అంటే రైతు తృప్తి పడడా?
సూపర్ తృప్తి కూడా.
అంతేనా?
అంటే గవర్నమెంట్ రేటు కావాలంటే పదిహేడు మెచ్చడం ఉండాలి సార్.
పదిహేడు ఉండాలి, ఇది ముప్పై ఉంది, ముప్పై
పదిహేడే ఉండాలి, పదిహేడు ఉండాలి.
ఇది ముప్పై మ్యాచ్.
ఉంది.
పదిహేడు ఉంటేనే ఆ- ఆ రేట్ ఇస్తారు. అమాలి నువ్వు ఎడవేను అమాలి అధ్యక్షుడు సార్ మన యార్డ్లో సహకరించాలి సార్.
నాకు తెలుసు. అంటే వీళ్ళు కూడా రైతు రైతును ఎంబడి అమాలి చేయకపోతే ఎట్లయింది?
ఆ, అవునవును.
ఇప్పుడు పంచాయతీ అనేగా వీళ్ళు మళ్ళీ కమిషన్దారులకు ఒక మీటింగ్ అమాలీలతోటి స్టాఫ్ తోటి అన్ని విభాగాలతోటి ఈ హోలీ పండుగ తర్వాత పెట్టుకుందాం.
కమ్ అమాలీలు సార్. ఓకే, మీరు డేటు టైం చెప్పండి, ఆ రోజున వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి పిలిపిస్తాను.
చెప్తా చెప్తా చెప్తా. ఓకే. మీ పేరు?
కూతురు శ్రీనివాస్, కూతురు శ్రీనివాస్.
కూతురు శ్రీనివాస్.
ఓకే
కొంచెం దూరం పోవన్నా, దూరం పో.
ఓకే ఓకే వస్తారు వస్తారు ఓకే వస్తారు వస్తారు అన్న దింపుతున్నా దింపుతున్నా నేను దింపుతున్నా. ఓకే
అన్న అందరం వచ్చి లాస్ట్ దాకా.
అన్న ఒక్క నిమిషం.
వీడు రెండు కోరికలు కోరిండు. ఒకటి ఒకటి బాలకృష్ణ చేసిన, ఇప్పుడు ఆంజనేయులు మిస్ అయింది. ఖచ్చితంగా అన్ని విధాలుగా.
మార్కెట్లో తిరగదా.
బై బై
అన్న, ఒకసారి మీరు బయటకు వస్తే అన్న, కొంచెం బయటకు వస్తే అంత వెయిట్ వస్తుంది బయట. అన్న బయటికి బయటికి వస్తాడు, అంత వెయిట్ చేస్తున్నా.
ఒక్క నిమిషం.
నలభై మంది వెళ్ళిపోతారు.
గాల్నాడిది గాల్నాడి ఒక్క నిమిషం, ఒక్క గాల్నాడిది.
అన్న అన్న చేయి తీయాలి అన్న, రమేష్ అన్న.
ఓకే, మొత్తం రౌండ్ అప్ గారి. అంత వెనక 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 వెనక.